అందరికీ నమస్కారం ఈరోజు వినిపించబోయే కథ గృహమే కథ స్వర్గసీమ ఈ కథ రాసిన వారు ఎంఆర్వి మూర్తి గారు ఇక కథ విందామా మీ అమ్మాయి మాకు నచ్చింది మా అబ్బాయి సాకేత్ కూడా అంగీకారం తెలిపాడు ఇక మనం ముందుకు వెళ్ళడమే తర్వాయి అన్నారు వెంకట్రావు రా రామనాథం గారికి తిరిగి ఆయన మాటలకు రామనాథం వసంత లక్ష్మిల మొహాల్లో ఆనందం వెళ్ళి విరిసింది అంతకుముందే సుధారాన్ని తన ఇష్టాన్ని తల్లిదండ్రులకు తెలిపింది వసంతలక్ష్మి భర్త వైపు చూసి కళ్ళతోనే సైగ చేసింది మిగతా విషయాలు అడగమని అయితే కానుకల గురించి ఒక మాట అనుకుంటే రామనాథం గారు నెమ్మదిగా అన్నారు చూడండి బావగారు మేము కట్న కానుకలకు వ్యతిరేకం మీరు మీ అమ్మాయికి ఏం పెట్టుకున్నా మాకు అభ్యంతరం లేదు అలాగే పెళ్ళిలో మా అబ్బాయికి ఖరీదైన సూట్ పెట్టాలి పది జతల బ్రాండెడ్ బట్టలే పెట్టాలి అని మేము కోరం పంతులు గారు చెప్పినట్టు ఏ సందర్భంలో బట్టలు పెట్టాలో అవి పెట్టండి చాలు మీకు ఎలా వీలైతే అలా పెట్టండి సాంప్రదాయాన్ని పాటించండి అది చాలు ఏమంటారు ఆప్యాయంగా అన్నారు వెంకట్రావు ఆయన మాటలకు రామనాథం వసంత లక్ష్మి చాలా సంతోషించారు మీరు ఎలా చేయమంటే అలా చేస్తాం మీకు ఎక్కడా మాట రానియం అన్నారు రామనాథం ఇంకో విషయం బావగారు మేము కూడా మీ అమ్మాయికి మాకు తోచిన బంగారం పెడతాం అలాగే పంతులు గారు చెప్పినట్టు ఎన్ని పట్టు చీరలు పెట్టాలో అన్నీ పెడతాం సరేనా చిన్నగా నవ్వుతూ అన్నారు వెంకట్రావు అలాగే అన్నట్టు తలూపారు రామనాథం కళ్యాణ మండపం అద్దె వీడియోలు ఫోటోలు ఖర్చు చెరుసగం భరించుకుందామని వెంకట్రావు చెప్పగానే ఆనందంగా ఒప్పుకున్నారు రామనాథం ఆ తర్వాత పంతులు గారిని పిలవడం పెళ్లి ముహూర్తం పెట్టించడం వేగంగా జరిగిపోయాయి సాకేత్ సుధారాణుల పెళ్లి వైభవంగా ఏ విధమైన అలకలు ఇబ్బందులు లేకుండా జరిగింది నూతన దంపతులు ఒక వారం రోజులు హనీమూన్కు వెళ్ళి వచ్చారు ఇద్దరు బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పనిచేస్తున్నారు రామనాథం వసంతలక్ష్మి బెంగళూరు వెళ్ళి కూతురు కొత్త కాపురానికి కావాల్సినవన్నీ సమకూర్చి తిరిగి శివపురం వచ్చారు రోజు వియ్యాల వారి మంచితనం గురించే మాట్లాడుకుంటారు రామనాథం వసంతలక్ష్మి ఒక ఆడపిల్ల తండ్రి ఇబ్బందులు ఏమిటో తెలుసుకొని వారిని నొప్పించకుండా పెళ్లి సజావుగా సంప్రదాయంగా జరిపించిన వెంకట్రావు గారు చాలా గొప్పవారు ఈ రోజుల్లో అటువంటి వారు చాలా అరుదుగా ఉంటారు వసంత అన్నారు రామనాథం భార్య తిరిగి అవునండి వారు ఏ గోంతమ్మ కోరికలు కోరకుండా మనకు కష్టం కలగకుండా ప్రవర్తించారు చాలా స సహృదయులు ఇద్దరు అంది వసంత లక్ష్మి ఆమెకు చాలా సంతోషంగా ఉంది కూతురు పెళ్లి ఘనంగా ఏ విధమైన ఆటంకాలు లేకుండా జరిగినందుకు పెళ్లి అయిన తర్వాత వచ్చిన పండగలకు సుధారాణి సాకేత్ శివపురం రావడం వెళ్లడం జరిగింది సంక్రాంతి వెళ్ళిన తర్వాత సుధారాణి నెల తప్పడంతో వెంకట్రావు వసుంధర దంపతులు రామనాథం వసంత దంపతులు చాలా ఆనందించారు ఐదో నెల వచ్చాక సుధారాణి తల్లిదండ్రులను చూడటానికి శివపురం వచ్చింది సాకేత్కి ఆఫీసులో పని ఉండటం వలన అతను రాలేదు ఒక ఆదివారం నాడు సాకేత్ స్నేహితుడు సుధీర్ ప్లాట్లో కలిశారు మిత్ర బృందం అందరూ సుధీర్ భార్య పురిటికి వెళ్ళింది అతను ఒక్కడే ఉంటున్నాడు సుధీర్ మీ ఆవిని చూడడానికి ఇంకా వెళ్ళలేదా వెంకటపతి రాజు అడిగాడు లేదు రాజు పై వారం వెళ్ళాలి అన్నాడు సుధీర్ నువ్వు విజయవాడ వెళ్తే మీ మామ బస్టాండ్కి వస్తాడా అడిగాడు రాజు విజయవాడ తెలియని ఊర ఏమిటి బస్సు దిగి ఆటోలో మా వాళ్ళ ఇంటికి వెళ్తాను చిన్నగా నవ్వుతూ అన్నాడు సుధీర్ అదే తప్పు మనం సాఫ్ట్వేర్ ఇంజనీర్లో అందరం నెలకు రెండు లక్షల వరకు సంపాదిస్తున్నాం మన పెద్దవాళ్ళు వాళ్ళ రిటైర్మెంట్ నాటికి కూడా ఇంత జీతం తీసుకోలేదు వాళ్ళ అదృష్టం కొద్దీ మనం వాళ్ళకి అల్లులుగా వచ్చాం మరి మనల్ని ఎంత గౌరవంగా చూడాలి వాళ్ళు అది మనం వాళ్ళకి తెలియజెప్పాలి లేకపోతే మరీ చులకన అయిపోతాం గొప్ప ధర్మ సూక్ష్మం చెప్పినట్టు చెప్పాడు రాజు సుధీర్ ఆలోచనలో పడ్డాడు చేప గాలానికి చిక్కింది అని గ్రహించాడు రాజు సిగరెట్ తీసి వెలిగించాడు రింగులు రింగులుగా సాకేత్ కేసు చూశాడు మన సాకేతిని చూస్తే నాకు మరీ బాధ కలుగుతుంది వీడు కట్నం కూడా తీసుకోకుండా పెళ్లి చేసుకున్నాడు అత్తింటివారు వీడి పట్ల భయభక్తులతో ఉంటారా అంటే అది లేదు ఏరా మీ మామ ఎప్పుడైనా తణుకు రైల్వే స్టేషన్కి వచ్చి వాళ్ళ ఊరు తీసుకెళ్లాడా అడిగాడు రాజు సాకేతి లేదు అన్నట్టు తలూపాడు గట్టిగా నవ్వాడు రాజు చూసారా ఫ్రెండ్స్ వీడి పరిస్థితి వీడు బెంగళూరులో రైలు ఎక్కి తణుకులో దిగి ఆటోనో బస్సో పట్టుకొని వాళ్ళ అత్తగారు ఊరు శివపురం వెళ్ళాలి వెరీ బ్యాడ్ వెరీ బ్యాడ్ అన్నాడు రాజు మరోసారి సిగరెట్ గట్టిగా దమ్ములాగి పొగ వదిలాడు మరి నీ సంగతి ఏమిటి అన్నట్టు అతనికి చూశారు సుధీర్ సాకేత్ మీ చూపులకు అర్థం తెలిసింది ఫ్రెండ్స్ నేను ఇక్కడ ఫ్లైట్ ఎక్కి రాజమండ్రిలో దిగేసరికి మా మామ ట్యాక్సీలో ఎయిర్పోర్ట్ దగ్గర రెడీగా ఉంటాడు అందులో ఎక్కి మా అత్తగారింటికి కొత్తపేట వెళ్తాను మా మామకి ఖాళీ లేకపోతే మా బామవర్ది ట్యాక్సీ తీసుకొని వస్తాడు నన్ను తీసుకు వెళ్ళడానికి ఐదేళ్ల నుండి అలా మెయింటైన్ చేస్తున్నాను అది మన స్టైల్ అల్లుడంటే ఆ మాత్రం భయం ఉండాలి మామకి కళ్ళు ఎగిరేసి మరీ చెప్పాడు రాజు సుధీర్ సాకేత్ అతనికేసి అలా చూస్తూ ఉండిపోయారు కొద్దిసేపు అయ్యాక ఆఫీస్ గురించి క్రికెట్ సినిమాల గురించి కబుర్లు చెప్పుకున్నారు ముగ్గురు మధ్యాహ్నం హోటల్లో భోజనాలు చేసి ఎవరు ఫ్లాట్కి వాళ్ళు వెళ్ళిపోయారు ఫ్లాట్కి వచ్చాక సాకేత్ ఆలోచనలో పడ్డాడు నిజంగా తానంటే అత్తింటి వారికి తగిన గౌరవం లేదా అన్న అనుమానం కలిగింది మొన్న సంక్రాంతి పండుగకు వెళ్ళినప్పుడు తణుకులో రైలు దిగగానే తాను గమనించాడు చాలామంది తమ బంధువులను రిసీవ్ చేసుకోవడానికి ఆటోల్లోనూ ట్యాక్సీల్లోనూ తీసుకెళ్లారు సుధ చాలా అందంగా ఉంటుంది కాబట్టి తాను ఆమెను బాగా ఇష్టపడి కట్టణం వద్దన్నాడని వాళ్ళు అనుకుంటున్నారా అన్న మరో అనుమానం కూడా సాకేత్కి వచ్చింది ఎందుకు అతని మనసు చాలా చిరాగ్గా అయ్యింది రెండు రోజులు గడిచాక మామగారికి ఫోన్ చేశాడు సాకేత్ కుశల ప్రశ్నలు అయ్యాక సుధని వెంటనే తీసుకువచ్చి దిగబెట్టమని చెప్పాడు రిజర్వేషన్ దొరకాలిగా నెమ్మదిగా అన్నాడు రామనాథం అదేమి నాకు తెలియదు రేపు పొద్దునకి మీ అమ్మాయి నా ఇంట్లో ఉండాలి అని విసుగ్గా అన్నాడు సాకేత్ అల్లుడు ఏదో జాబ్ టెన్షన్లో ఉన్నాడని భావించారు రామనాథం అప్పటికప్పుడు ఏసీ బస్సుకి రిజర్వేషన్ చేయించి కూతుర్ని తీసుకుని బెంగళూరు వచ్చారు సాకేత్ ఆయనతో ముక్త సరిగా మాట్లాడి ఆఫీస్కు వెళ్ళిపోయాడు ఆ మర్నాడు బయలుదేరి శివపురం వచ్చేశారు రామనాథం సుధారానికి నెలలు నిండాక బెంగళూరు వెళ్ళారు రామనాథం వసంతలక్ష్మి అప్పుడు కూడా సాకేత్ ముభావంగానే ఉన్నాడు డెలివరీకి మంచి హాస్పిటల్లో జాయిన్ చేయమని మాత్రం చెప్పాడు రోజు విడిచి రోజు భార్యకు ఫోన్ చేసేవాడు సాకేత్ అది చూసి రామనాథం కొద్దిగా సంతృప్తి చెందారు అల్లుడు ఫోన్లో తనతో విసురుగా మాట్లాడిన సంగతి భార్యకు కానీ కూతురు కానీ చెప్పలేదాయన రోజులు వేగంగా గడిచిపోయాయి సుధారానికి నొప్పులు రావడంతో శివపురంలోని ఉన్న డాక్టర్ కామేశ్వరి హాస్పిటల్లో జాయిన్ చేశారు పండంటి బాబు పుట్టాడు వంశోద్ధారకుడు పుట్టాడని వెంకట్రావు వసుంధర చాలా సంతోషించారు హైదరాబాద్ నుంచి వచ్చి మనవణ్ణి చూసి వెళ్ళారు సాకేతంతో ముందే వచ్చి కొడుకుని చూసి వెళ్ళాడు పెద్ద హాస్పిటల్లో కాకుండా చిన్న హాస్పిటల్లో జాయిన్ చేశారని మామగారిని విసుక్కున్నాడు సాకేత్ అప్పుడు వసంత ఆయన పక్కనే ఉంది అల్లుడు ప్రవర్తనకి ఆమె విస్తుపోయింది మీ దగ్గర డబ్బులు లేకపోతే హాస్పిటల్ ఖర్చు నేను పెట్టుకునేవాడినిగా అని సాకే తన మాట వారిద్దరిని బాధించింది బాబుకి ఐదో నెల వచ్చాక కూతుర్ని మనవడిని తీసుకెళ్లి బెంగళూరులో దిగబెట్టి వచ్చారు రామనాథం వసంతలక్ష్మి సుధా ఆఫీస్కు సెలవు పెట్టి ఇంటి దగ్గరే ఉండి బాబును చూసుకుంటుంది వెంకట్రావు వసుంధర బెంగళూరు వచ్చి నిల్లాల్లో ఉండి మనవడితో గడిపి వచ్చారు బాబుకి ఏడాది నిండింది సుధ రాని మరలా నెల తప్పింది అప్పటికే ఆమె ఉద్యోగం మానేసింది భర్త సలహా మీద మూడో నెల వచ్చాక రామనాథం వసంతలక్ష్మి బెంగళూరు వెళ్ళి వారం ఉండి వచ్చారు అప్పుడు కనిపెట్టింది సుధా తన తల్లిదండ్రులతో భర్త సరిగ్గా మాట్లాడటం లేదని మీరు మా అమ్మ సరిగా మాట్లాడటం లేదు ఎందుకని అడిగింది భర్తని ఏం మీ వాళ్ళు నీకు కంప్లైంట్ చేశారా ముఖం చిరాగ్గా పెట్టి అన్నాడు సాకేత్ మా వాళ్ళు అలాంటి మనుషులు కారు నెమ్మదిగా అంది సుధా అంటే మా వాళ్ళు కంప్లైంట్ ఉన్న వాళ్ళని అర్థమా వెటకారంగా అన్నాడు సాకేత్ అతని మాటలకి ఆమె చాలా బాధపడింది నేను ఇప్పుడు అత్తయ్య మామయ్యల గురించి ఏం అనలేదుగా అంది నెమ్మదిగా భర్త తనతో వాదనకు దిగుతున్నాడని ఆమె గ్రహించింది చూడు సుధా నా ఆఫీస్ వరకు టెన్షన్ నాకు ఉంటుంది ఇంటికి వచ్చిన వాళ్ళతో కబుర్లు చెప్తూ కూర్చుంటే ఎలా అన్నాడు లాజిక్గా సుధారాన్ని ఇంకా సంభాషణ పెంచకుండా మౌనం వహించింది వెంకట్రావు వసుంధర వచ్చినప్పుడు ఉదయం సాయంత్రం ఎంతసేపు వాళ్ళతో కబుర్లు చెప్పేవాడో తనే ఒకటి రెండు సార్లు మామయ్య గారి భోజనానికి ఆలస్యం అవుతుంది భోజనాలు అయ్యాక మాట్లాడుకోండి అని చెప్పడం గుర్తుకు వచ్చింది సుధారానికి మొత్తానికి ఏదో జరిగింది అందుకే భర్త ప్రవర్తనలో మార్పు వచ్చిందని గ్రహించింది మరుసటి నెలలో వంట మనిషిని పెట్టాడు సాకేత్ చూడు సుధా వంట చేయడానికి మనిషి ఉంది పని చేయడానికి పని మనిషి ఉంది నువ్వు బాబును చూసుకుంటూ నీ ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండు మనసులో వేరే ఆలోచనలు పెట్టుకోకు అన్నాడు సాకేత్ అలాగే అంది చిన్నగా నవ్వుతూ కూతురికి ఏడో నెల వచ్చాక పొరిటికి తీసుకువెళ్ళడానికి వచ్చారు రామనాథం వసంతలక్ష్మి మీరు సుజన్ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి మొన్నట్లా కాకుండా టౌన్లో మంచి హాస్పిటల్లో జాయిన్ చేయండి డబ్బు కావలిస్తే ఫోన్ చేయండి నేను పంపుతాను అన్నాడు నిష్ఠూరంగా సాకేత్ అలాగే బాబు నువ్వు చెప్పినట్టే చేస్తాం చాలా నెమ్మదిగా అన్నాడు రామనాథం తండ్రిని ఆ స్థితిలో చూసి చాలా బాధపడింది సుధా మర్నాడే బయలుదేరి శివపురం వచ్చారు ముగ్గురు రెగ్యులర్గా డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళి చెకప్ చేయిస్తున్నారు తొమ్మిదో నెల రాగానే డాక్టర్ చెప్పిన డేట్కి పదిహేను రోజుల ముందే తణుకులో పెద్ద నర్సింగ్ హోంలో చేర్పించారు ఇంత ముందు ఎందుకు నానా అని కూతురు అంటే మళ్ళీ అల్లుడి కోపం వస్తుందమ్మా అన్నారు రామనాథం కొద్ది రోజులు గడిచాయి సుధకి ఆడపిల్ల పుట్టింది అల్లుడికి ఫోన్ చేసి చెప్పారు రామనాథం సాయంత్రం ఫ్లైట్కి రాజమండ్రి వచ్చి అక్కడి నుండి ట్యాక్సీలో తణుకు వచ్చాడు సాకేత్ నర్సింగ్ హోమ్ చూసి కొంత సంతృప్తి వ్యక్తం చేశాడు పాపం చూసి మర్నాడు బెంగళూరు వెళ్ళిపోయాడు తర్వాత పాప బారసాల రోజున మామగారిని అత్తగారిని అకారణంగా విసుక్కున్నాడు సాకేత్ వసంత లక్ష్మి చెల్లెలు సుహాసిని అక్కగారికి సాయం చేయడానికి రాజమండ్రి నుండి వచ్చింది సాకేత్ ప్రవర్తన చూసి విస్తుపోయింది మూడు నెలలు అయినా పిల్ల ఒళ్ళు చేయలేదని అక్క బావాల చంటి పిల్లను సరిగా చూడటం లేదని సాకేత్ నిష్ఠూరంగా మాట్లాడడం సుహాసినికి విచిత్రంగా అనిపించింది కొందరు చిన్నపిల్లలు త్వరగా ఒళ్ళు చేస్తారు మరి కొంతమంది ఆలస్యంగా ఒళ్ళు చేస్తారు ఇంత చిన్న విషయానికి సాకే తల గొడవ చేయడం సబబు కాదనిపించింది ఆ మాటే అక్కగారితో అంది నువ్వు ఊరుకోవే బాబు అతనికి ఈ మధ్య కోపం ఎక్కువైంది అతని మాటకి ఎవరు ఎదురు చెప్పినా ఆ కోపం మరింత పెరుగుతుంది అందుకే మేము ఏం మాట్లాడడం లేదు అంది చిన్నగా వసంత పెళ్లిలో ఎంత చక్కగా మాట్లాడాడు ఎంత వందనంగా ఉన్నాడు ఇప్పుడు ఇలా తయారయ్యాడేమిటి అని వాపోయింది సుహాసిని కాలచక్రంలో రెండేళ్లు గిరిన తిరిగాయి ఒకరోజు వసంత లక్ష్మి చెల్లెలికి ఫోన్ చేసింది సుధా పిల్లలు బెంగళూరు నుండి వచ్చారు సంక్రాంతి పండుగకు నువ్వు కూడా శివపురం రా నాకు తోడుగా ఉందూ గాని మనవల్ని చూసినట్టు ఉంటుందని సాకేతును తలుచుకోగానే సుహాసిని గుండె దడదడలాడింది కానీ అక్క ఎంతో ప్రేమగా పిలవడంతో కాదని లేకపోయింది మర్నాడే రాజమండ్రిలో బస్ ఎక్కి శివపురం వచ్చింది గేట్ తీసుకుని లోపలికి వచ్చిన సుహాసిని అక్కడ దృశ్యం చూసి అవాక్క అయింది హాల్లో కూర్చుని సాకేత్ పూరీలు వత్తుతున్నాడు చప్పుడు చేయకుండా అలాగే నిలబడి చూస్తుంది ఐదు నిమిషాలు అయ్యేసరికి పేపర్ మీద పెట్టిన పూరీలు పట్టుకొని వంటింట్లోకి వెళ్ళాడు సాకేత్ అప్పటికే స్టవ్ మీద ఉన్న మూకుళ్ళు పూరీలు వేశాడు పది నిమిషాల్లో పూరీలు తయారయ్యాయి ఈ లోగా నెమ్మదిగా వచ్చి హాల్లో ఉన్న కుర్చీలో కూర్చుంది సుహాసిని అత్తయ్యా నా టిఫిన్ అయిపోయింది మీ వంట ఇంకా మొదలు పెట్టలేదు అది కూడా నేను చేసేనా వంటింట్లోంచే గట్టిగా అన్నాడు సాకేత్ నా పూజ అయ్యాక వంట నేనే చేస్తాను ఆ టిఫిన్ నువ్వు నీ పిల్లలు తినండి పూరీ కూర చేసి బేసిన్లో పెట్టాను తీసుకో ఓ పది నిమిషాలు నన్ను మాట్లాడించకు ప్రేమగా విసుక్కుంది వసంత పిల్లలు టిఫిన్ రెడీ రండి రండి అంటూ హాల్లోకి వచ్చిన సాకేత్ సుహాసిని చూసి చిన్నత్తయ్య గారు బాగున్నారా ఎంతసేపు అయింది వచ్చి అని పలకరించాడు బాగున్నాను అన్నట్టు తలాడించింది సుహాసిని ఆమెకి ఇంకా భయం భయంగానే ఉంది ఎప్పుడు ఏమంటాడోనని బెడ్రూంలో నుంచి పిల్లలతో వచ్చిన సుధా పిన్ని బాగున్నావా అని పలకరించి లోపలికి వెళ్ళి మంచినీళ్ళు తీసుకువచ్చి ఇచ్చింది సుహాసినికి పిల్లలు తండ్రి దగ్గరికి చేరిపోయారు టిఫిన్ కోసం వాళ్ళకి పూరీలు ముక్కలు చేసి చాలా శ్రద్ధగా పెడుతున్నాడు సాకేత్ ఇది కల్లో నిజమో తెలియక అయోమయంగా కేసి చూసింది సుహాసిని నేను చెబుతాను అన్నట్టు కళ్ళతోనే సైగ చేసింది సుధా పిల్లలు టిఫిన్ అయ్యాక తను టిఫిన్ తిన్నాడు సాకేత్ కాసేపటికి రామనాథం స్కూటర్ మీద కూరలు సరుకులు తెచ్చారు సాకేత్ వెళ్ళి గబగబా సంచి అందుకున్నాడు ఆయన చేతిలోంచి నేను తెస్తానన్నాను కదా మీరెందుకు వెళ్ళారు అన్నాడు నెమ్మదిగా మామగారితో హాల్లో ఉన్న సుహాసిని పలకరించారు రామనాథం లోపలికి వెళ్ళి ప్లేట్లో పూరీలు తెచ్చి మామగారికి ఇచ్చాడు సాకేత్ ఇవాళ టిఫిన్ నేనే చేశాను మామయ్య ఈ ఆడవాళ్ళని నమ్ముకుంటే లాభం లేదని నేనే రంగంలోకి దిగాను టిఫిన్ తిని చెప్పండి ఎలా ఉందో అన్నాడు ఒక పూరీ తిని చాలా బాగుంది అల్లుడు అని మెచ్చుకున్నాడు రామనాథం నాన్న కూర అమ్మ చేసింది ఈయన పూరీలు మాత్రమే చేశారు అంది గారంగా సుధా తండ్రి పక్కకు చేరి దానికి ఆయన నవ్వుతూ కూర ఒకటే తినలేం కదా బంగారం అల్లుడు పూరీలు చేయబట్టే టిఫిన్ తయారైంది చాలా బాగుంది కూడా అన్నారు పోనానా నువ్వు పార్టీ మార్చేసి మీ అల్లుడు వైపు మాట్లాడుతున్నావు అంది బొంగమూర్తి పెట్టి సుధా మీరిద్దరూ నా రెండు కళ్ళురా తల్లి అని ఆమె తలపై చేయి వేసి నిమిరారు రామనాథం సాకేత్ సుధా వైపు తిరిగి నేను ఇప్పుడే బయటికి వెళ్ళి వస్తాను అని చెప్పి మామయ్య స్కూటర్ నేను తీసుకెళ్తాను అని బయటికి వెళ్ళాడు అతను అలా బయటికి వెళ్ళగానే సుహాసిని సుధారానితో నేను ఈ సస్పెండ్ భరించలేకపోతున్నాం ఏం జరిగిందో చెప్పు అంది ఆతృతగా ముందు టిఫిన్ రా ఆ తర్వాత నీకు అన్నీ చెప్తాను అని టిఫిన్ తీసుకువచ్చి సుహాసిని బెడ్రూమ్లోకి తీసుకువెళ్ళింది సుధా మా వారు నాన్న మీద నా మీద అకారణంగా చిరాకు పడడం సూటిపోటు మాట్లాడడం మా మామయ్య గారికి తెలిసింది రెండేళ్ల క్రితం మా అత్తయ్య గారు హార్ట్ అటాక్ వచ్చి పోయారు కదా ఆరు నెలల క్రితం ఆయన బెంగళూరు వచ్చారు నేను వంటింట్లో ఉన్నాను టిఫిన్ చేస్తూ మా వారు మా అమ్మయ్య గారు ఏదో మాట్లాడుకుంటున్నారు టిఫిన్ అయ్యాక ప్లేట్లలో పెట్టి తీసుకెళ్లి ఇవ్వబోతూ నా గురించి ఏదో ప్రస్తావన రావడంతో గది యువతలే ఆగిపోయాను చూడు సాకేత్ కూడలంటే మన ఇంటి దేవత కింద లెక్క పెళ్లి కాగానే తన ఇంటి పేరు తన గోత్రం అన్నీ వదులుకొని అత్తారింటికి వస్తుంది మన వంశం అభివృద్ధికి సహకరిస్తుంది అందుకే అటువంటి అమ్మాయిని మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఆమె మనసుకు కష్టం కలిగే విధంగా మనం మాట్లాడకూడదు ప్రవర్తించకూడదు అంతేకాదు ఆ అమ్మాయిని మన ఇంటికి పంపిన ఆమె తల్లిదండ్రులను కూడా మనం గౌరవించాలి అప్పుడే రెండు కుటుంబాలు ఆనందంగా సంతోషంగా ఉంటాయి మా తరం అయిపోయింది మీ తరం వచ్చింది తర్వాత మీ పిల్లల తరం వస్తుంది కానీ విలువలు సాంప్రదాయాలు పెద్దల పట్ల గౌరవాలు నిరంతరం కొనసాగాలి అది మరిచిపోకు నీ ప్రవర్తనలో ఇటీవల వచ్చిన మార్పు బంధువుల ద్వారా తెలిసి ఎంతో ఆశ్చర్యపోయాను బాధపడ్డాను నీ భార్య నాతో ఎంత ప్రేమగా గౌరవంగా ఉండాలని కోరుకుంటావో అంతే గౌరవాన్ని ప్రేమని ఆమె తల్లిదండ్రుల పట్ల నువ్వు చూపించాలి కదా ఎంతో పెద్దతిగా పెరిగిన నీలో కొత్తగా ఈ దురుస్థానం ఎలా వచ్చిందో నాకు తెలియదు కానీ అది చాలా తప్పు వెంటనే సరిదిద్దుకో మన ప్రవర్తన నలుగురికి ఆదర్శంగా ఉండాలి కానీ ఇతరులు వెళ్ళెత్తి చూపేలా కాదు నీ భార్యతో నీ అత్తగారితో సక్రమంగా ప్రవర్తిస్తానని నాకు మాట ఇవ్వు నా చివరి రోజులు ప్రశాంతంగా గడవాలని నేను కోరుకుంటున్నాను కాదు నేను ఇలాగే ఉంటానంటావా నీ ఇష్టం నేను ఇక ఎప్పుడూ నీ గుమ్మం తొక్కను ఏదైనా ఆశ్రమంలో చేరిపోతాను అన్నారు మామయ్య గారు ఒక నిమిషం మౌనంగా ఉన్నాక స్నేహితుల మాటలు తలకెక్కి సంస్కారహీనంగా ప్రవర్తించాను నన్ను క్షమించండి నాన్న మీరు చెప్పినట్టే ఇకపై అందరితో మర్యాదగా ప్రేమగా మసులుకుంటాను అని మా వారు అనడం నాకు వినిపించింది రెండు నిమిషాలు ఆగి తర్వాత నేను టిఫిన్ తీసుకెళ్లి మామయ్య గారికి ఇచ్చాను అప్పటి నుండి మా వారిలో మార్పు వచ్చింది మా పెళ్ళి ఆయన కొత్తలో మా అందరి పట్ల ఎంత ప్రేమగా ఉండేవారో దానికి రెట్టింపు ప్రేమగా ఉంటున్నారు మొన్న నాన్నకి జ్వరం వస్తే ఆయనే డాక్టర్ దగ్గర తీసుకెళ్లి చూపించారు అది సంగతి పిన్ని అంది సుధారాని అప్పటికి సుహాసిని టిఫిన్ తినడం పూర్తయింది ఏమైతేనే మీరు కష్టాల పర్వం నుండి సుఖాల పర్వంలోకి అడుగుపెట్టారు సంతోషం అంది సుహాసిని వీళ్ళు ఇద్దరూ బెడ్రూమ్ నుంచి బయటికి వచ్చేసరికి హాల్లో కనిపించిన దృశ్యం చూసి మరోసారి విస్తుపోయింది సుహాసిని సాకేత్ కత్తిపీట దగ్గర కూర్చొని పనస పండును ముక్కలుగా తరుగుతున్నాడు రెండు నిమిషాల్లో ముక్కలు చేసి కత్తిపీట లోపల పెట్టి వచ్చాడు చేతులకు నూనె రాసుకొని ముక్కల నుండి పనస తొనలు తీస్తున్నాడు ఇంతలో టీపాయ్ మీద ఫోన్ మోగింది సంసారం సంసారం ప్రేమ సుధాపురం నవ జీవన సారం అంటూ నాన్న నీ ఫోన్ అంటూ సాకేత్ కూతురు తన బుల్లి చేతులతో ఫోన్ పట్టుకొచ్చింది ఆన్ చేసి నా చెవి దగ్గర పెట్టరా బంగారం అన్నాడు సాకేత్ పనస తొనలు తీసే పని కొనసాగిస్తూ అది చూసి వంటింటి దగ్గర నుండి రామనాథం వసంతలక్ష్మి నిండుగా నవ్వుకున్నారు కథ సమాప్తం